Hi everyone, welcome back to Hi T V digital media network. నేను మీ యాంకర్ అజయ్. మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసారు కాబట్టి నేను ఏ విషయం మీద మాట్లాడడానికి వచ్చాను అనేది. సో ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైతే కొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా కింద సబ్స్క్రైబ్ బటన్ అనేది ఉంటుంది, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కంటిన్యూగా మా వీడియోలు మీరు కంటిన్యూగా చూడాలి అనుకుంటే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే కనుక ఆల్ అనే క్లిక్ చేస్తే మీకు అన్ని నోటిఫికేషన్ ముందుగా వస్తుంది, వీడియోలన్నీ కూడా మీరు కంటిన్యూగా చూడొచ్చు. సో వీడియోలకి వెళ్ళిపోదాం. movie review గురించి చెప్పే ముందు శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి ఎవరు మన అందరికీ తెలుసు. ప్రాంక్స్ చేస్తూ ఉంటాడు. అలాగే గత టూ ఇయర్స్ బ్యాక్ కావచ్చు, two years back karate Kalyani గారితో గొడవ, రోడ్ల మీద అమ్మాయిలతో ఏం వేషాలు వేస్తున్నావు అని చెప్పేసి పాయింట్ రైస్ చేసి వాటి మీద పెద్ద చర్చ అయితే జరిగింది. అందరు యూట్యూబర్ ఎవరైతే ఉంటారో ఆ యూట్యూబర్లు అందరితో కూడా పెద్ద ఎత్తున చర్చలు అనేది చేశారు. ఎవరి ద్వారా అంటే కళ్యాణి గారు, ఆవిడతో పాటు ఇంకా కొందరు కూడా వచ్చారు. సో ఆ విధంగా అయితే మనకి శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి తెలుసు, ప్రాంక్స్ చేస్తాడు, ఇలా ఆ ఇష్యూ మీద రికగ్నిషన్ అనేది వచ్చింది, ఇలా రోడ్ల మీద ఇవి చేస్తారని చెప్పేసి. మొత్తానికి శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి అతని ఆటిట్యూడ్ ఇష్యూస్ చాలా ఎక్కువ ఉంటాయని చెప్పి, ఎవరి మాట వినడు, చాలా పొగరు, రోడ్ల మీద అమ్మాయిల్ని ఫ్లర్ట్ చేస్తారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అది వాస్తవం. కాకపోతే ఇంకో విషయం ఏంటి అంటే అతను ఇంతవరకు ఎవరు చేయలేని అసాధ్యాన్ని సుసాధ్యం అని అంటూ ఉంటారు కదా, అలాంటి అసాధ్యమైన పనిని సుసాధ్యం చేశారు మన శ్రీకాంత్ రెడ్డి. ఎలా అంటే lorry chapter one movie ద్వారా గత నెల రోజుల నుంచి ఎన్నో మీడియా ఛానల్లో ఇంటర్వ్యూలు ఇస్తూ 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 ఆ సినిమా మీద ఉన్న ఎక్స్పెక్టేషన్స్ అన్నీ కూడా చాలా విపరీతంగా పెరిగే విధంగా ఆయన మాట్లాడుతూ వచ్చారు. ఆయనకున్నదంతా కూడా ఆ సినిమాపై పెట్టినట్టు కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. అలాగే ప్రస్తుతం ఈరోజు చూసుకుంటే కనుక ఆ సినిమా విపరీతంగా ఆడుతుంది, హిట్ టాక్ నడుస్తుంది. నేను ఆల్రెడీ వీడియో చేస్తున్నాను, ఆ మూవీ ఏ విధంగా ఉంది ఏంటి చూడని వాళ్ళు ఉంటే కనుక కింద డిస్క్రిప్షన్లో ఆ మూవీకి సంబంధించిన వీడియో లింక్ ఉంటుంది. వెంటనే చూడని వాళ్ళందరూ కూడా ఆ లింక్ని ప్రెస్ చేస్తే మీరు వీడియో చూడొచ్చు. సో తప్పకుండా చూడండి. అసలు ఎవరు శ్రీకాంత్ రెడ్డి? నార్మల్గా అంటే మనలో ఒకడు. అతను చిన్నగా ఉన్నప్పుడే వాళ్ళ ఫాదర్ చనిపోయారు. వాళ్ళ మదర్ ఏ పని చేయరు, నార్మల్గా హౌస్ వైఫ్ అన్ అంటాం కదా, సో హౌస్ వైఫ్. ఇతను ఒక్కడే చదువుతూ బీ ఫార్మసీ వరకు చదివి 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 మొత్తానికైతే చదువులన్నీ కంప్లీట్ చేశారు. చదువులు కంప్లీట్ చేశాక ఇంట్రెస్ట్ లేదు, జాబ్ మీద ఇంట్రెస్ట్ లేదు, సినిమాల మీద చాలా ఇంట్రెస్ట్. సినిమాల్లో యాక్ట్ చేయాలని చెప్పేసి ఏదో ఒక క్యారెక్టర్ చిన్నదా పెద్దదా అని చెప్పేసి ఏదో ఒక ప్రయత్నాలు చేస్తూ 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 మొత్తానికి విరక్తి పుట్టి అతని ఓన్గా ఏదో ఒకటి చేయాలి, ప్రజల్లో నేను వెళ్ళాలి, నేను ఎట్లాగైనా నేను సినిమాలు తీయాలి, ఏదో ఒక రకంగా నాకు ప్రజలు రికగ్నైజ్ చేయాలి అని చెప్పి ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి అసలు ఏ విధంగా మనము రికగ్నిషన్ తెచ్చుకోవాలి అనే క్వశ్చన్ ఈయన మైండ్లో అనేది ఏర్పడింది. అప్పుడు వెంటనే ఏ విధంగానే పర్లేదు, నాకు రికగ్నైజ్ వస్తే చాలు, నా ఆ వీడియోల వల్ల, నేను చేసే వీడియోల వల్ల నాకు కొన్నైనా ఏదో ఒక సినిమాలో అవకాశం రాకపోదా అనే ఆశతో ప్రాంక్ వీడియోలు స్టార్ట్ చేయడం జరిగింది. ఆఫ్కోర్స్ ఆ ప్రాంక్ వీడియోల వల్ల చాలామందికి ఒక నెగిటివ్ ఇంపాక్ట్ అనేది క్రియేట్ అయింది. చాలామంది యూత్ కూడా నాశనం అవుతున్నారని చెప్పేసి కరాటే కళ్యాణి లాంటి వాళ్ళు కొంతమంది ముందుకొచ్చి ఇది తప్పు అని చెప్పేసి పెద్ద చర్చ అయితే జరిగింది. అది ఆ విషయం అన్నీ కూడా మీకు తెలుసు. ఆ ఒక పెద్ద డిబేట్ అనేది జరిగింది. ఫైనల్గా ఒక ఫాదర్ లేని son, mother house wife, studies complete చేశారు, సినిమాల్లో అవకాశాలు లేవు, ఎన్ని ప్రయత్నాలు చేసినా వ్యర్థమైనాయి. కాకపోతే ఒకే ఆశ, సినిమాల్లో యాక్ట్ చేయాలి, సినిమాల్లో ఒక చిన్న క్యారెక్టర్ దొరికినా సరిపోతుంది అని ప్రయత్నం చేస్తూ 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 ఎన్ని ప్రాంక్ వీడియోలు చేసినా కానీ ఒక్క అవకాశం కూడా దక్కలేదు. అలా విసిగిపోయిన ఒక మనసు మన ముందుకు ఈరోజు వచ్చి, మన మధ్యలో నుండి ఒక వ్యక్తి వచ్చి ఒక సినిమా అనేది తీయడం జరిగింది. అదే lorry chapter one. ఆ సినిమా అతనే ఓన్ డైరెక్షన్, అతనే హీరో, అతనే మ్యూజిక్, అతనే ప్రొడ్యూసర్ కూడా. సో ఇంత కాన్ఫిడెన్స్ ఏ విధంగా వచ్చింది? నార్మల్గా నెపోటిజం అనేది ఎక్కడ చూసినా అది కామనే. అలాంటిది ఇంతమంది కాంపిటేటర్స్ ఉన్నా కానీ ఈరోజు అతను ఒక సినిమా తీయడము, దాన్ని థియేటర్లోకి తీసుకెళ్ళడము, అతనుకున్న నెగిటివ్ ఇంపాక్ట్ని పాజిటివ్గా మార్చుకోవడము, ఇవన్నీ కూడా అతనికి ఎలా సాధ్యమైంది? కేవలం ఒకే ఒక సంకల్పం, ఎలాగైనా కానీ నేను స్క్రీన్లో కనబడాలి, అదే నా ప్యాషన్ అని చెప్పేసి ఈరోజు శ్రీకాంత్ రెడ్డి గారు మన ముందుకు వచ్చి ఒక సినిమా ద్వారా ఏదైనా కానీ అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన వారే శ్రీకాంత్ రెడ్డి గారు. ఈరోజు చాలామంది మన ముందు రకరకాలుగా చెప్తూ ఉంటారు, రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ వాటెవర్ ఎవరైనా కానీ కామన్గా వచ్చేది నీ వల్ల కాదు, ఏదైనా గోల్ పెట్టుకుంటే ఏదైనా దేనికైనా ఒక ప్రయత్నం అనేది చేస్తే చాలామంది వరకు దానికి ఒక నెగిటివ్ ఇంపాక్ట్ అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. నెగిటివ్గా మాట్లాడడము, నీ వల్ల కాదు అనడము, ఇలాంటి ఎన్నో సందర్భాల్లో శ్రీకాంత్ రెడ్డి వాటిని ఎదుర్కొని ముందుకు వచ్చి ఇలాంటి ఒక మంచి సినిమాని తీసుకురావడం మనందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్గా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన మధ్య తిరుగుతూ, మన మధ్య ఉంటూ, మన మధ్యలో ప్రపంచాన్ని చదువుతూ ఇవన్నీ కూడా గ్రాప్ చేసి అతను కావాల్సింది దక్కించుకోవడమే అతని లక్ష్యంగా పెట్టుకొని ఈరోజు lorry chapter one movie తీయడం జరిగింది. ఆ సినిమా అయితే చక్కగా డైరెక్షన్లో కానీ, స్క్రీన్ ప్లేలో కానీ, ఎలివేషన్లో కానీ, బీజిఎంలో కానీ, లేదంటే ఫైట్స్, స్టోరీ వైజు అన్నీ కూడా పర్ఫెక్ట్గా. అఫ్కోర్స్ కొన్ని కొన్ని రిమార్క్స్ ఉంటాయి, కానీ ఫస్ట్ సినిమాకి ఎలాంటి రిమార్క్స్ లేకుండా, చిన్న చిన్న రిమార్క్స్ ప్రతి సినిమాలో ఉంటాయి, అవి కామన్. కాకపోతే ఇంతటి అసాధ్యాన్ని సుసాధ్యం చేశాడంటే we should appreciate him. మనం ఇంకా అప్రిషియేట్ చేస్తే ఇంకెన్ని చేస్తాడో తెలియదు. సో మన మధ్య ఉండే వాళ్ళని మనం ఎంకరేజ్ చేద్దాం. ఇలా శ్రీకాంత్ రెడ్డి గారి లాగా ఎంతోమంది మన మధ్య ఉంటారు, వాళ్ళని కూడా మనం ముందుకు తీసుకురావాలి. మన మధ్య ఎన్ని నెగిటివిటీ ఉన్నా కానీ మనం కావాల్సిన లక్ష్యాన్ని మనం చేరుకోవడమే మన గోల్ అన్నట్టుగా మనం పనిచేస్తూ మన శ్రీకాంత్ రెడ్డి గారిని నేను మరొకసారి అతనికి కంగ్రాచులేషన్ చెప్తున్నాను. అదేవిధంగా మీరు కూడా ఏ గోల్ పెట్టుకున్నా కానీ మీరు దాన్ని ఎలాగైనా సాధించాలి అనే తపనతో కృషి చేస్తే ఎలాగైతే శ్రీకాంత్ రెడ్డి వర్క్ చేసి సాధించుకున్నాడో అదేవిధంగా మనం ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.